సంక్రాంతి పండుగకు సొంతూళ్లకు వెళ్లే నగరవాసులకు హైదరాబాద్ సీపీ సజ్జనార్ కీలక సూచనలు చేశారు. ఇళ్లకు తాళాలు వేసి వెళ్లేవారు తప్పనిసరిగా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. తద్వారా ఆయా ప్రాంతాల్లో పెట్రోలింగ్ పెంచి ఇళ్లపై నిఘా పెంచుతామని తెలిపారు. ఇంట్లో నగదు, బంగారం వంటి విలువైన వస్తువులను ఉంచకుండా బ్యాంకు లాకర్లలో భద్రపరుచుకోవాలని సూచించారు. చిన్నపాటి జాగ్రత్తలతో దొంగతనాలను నివారించవచ్చని, అత్యవసరమైతే వెంటనే వందకు కాల్ చేయాలని సిపి విజ్ఞప్తి చేశారు.